బుచ్చిరెడ్డిపాలెం పట్టణం హౌస్ తోట పుట్టవీధిలో బుచ్చి మెప్మా 5వ సమాఖ్యలో సర్వసభ్య సమావేశం జరిగింది. మెప్మా ఐబీ అంకయ్య పాల్గొని మెప్మాలోని పొదుపు సంఘాల మహిళలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5వ సమాఖ్య పని విధానం మెరుగుపడిందని తెలిపారు. అన్ని సంఘాలు సమైక్యలో చేరాలని సూచించారు. ప్రతి సంఘాన్ని పారదర్శకతను పాటించే విధంగా పొదుపు అప్పుల లెక్కలు ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించి సరిచేసుకోవాలని చెప్పారు. సంవత్సరానికి ఒకసారి సమైక్య యొక్క లెక్కలను ఆడిట్ చేయించుకుని ఆ వివరాలను జనరల్ బాడీలో ప్రవేశపెట్టి సభ్యుల యొక్క ఆమోదంతో సమాఖ్య పదాధికారులను ఎన్నిక చేసుకోవాలన్నారు. మెప్మా ద్వారా అనేక జీవనోపాధి కార్యక్రమాలు సభ్యులకు చేరువ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో సీఓలు నర్మదా, మహేంద్ర, ఆర్పి నయోమి, పదాధికారులు, ఈసీ సంఘ సభ్యులు మరియు ఇతర ఆర్పీలు పాల్గొన్నారు.
ఒకసారి వాళ్ళ యొక్క ఆడిట్, ఎక్స్టర్నల్ ఆడిట్ సిఏ ఎవరైతే ఉంటారో చార్టెడ్ అకౌంటెంట్ వాళ్ళు వచ్చి ఆడిటింగ్ చేస్తారు. ఆడిటింగ్ చేసినటువంటి లెక్కలన్నీ కూడా వాళ్ళ ఆడిట్ రిపోర్ట్లు మనకి సబ్మిట్ చేశారు. ఆడిట్ రిపోర్ట్లు సబ్మిట్ చేసిన తర్వాత ఆ యొక్క లెక్కలన్నీ కూడా వాళ్ళ ముందు పెట్టుకోవడానికి కానీ, ఈ సంవత్సర కాలంలో వీళ్ళు ఏమేం కార్యక్రమాలు చేశారనేటువంటి విషయాలు కొని ఇవన్నీ కూడా జనా సభ్యులకు తెలియజేసుకొని భవిష్యత్తులో ఏం చేయాలా ఎలా అనేటువంటి విషయాలు నిర్ణయించుకోవటం కానీ, అదేవిధంగా లీడర్లలో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే ఓబీ మెంబర్లో కానీ ఈసీ మెంబర్లో కానీ అలాంటి మార్పులు చేర్పులు చేసుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు మనం చట్ట ప్రకారం మ్యాక్స్ యాక్ట్ 1995 యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేసినటువంటి సొసైటీస్ ఇవన్నీ ప్రతి సంవత్సరం కూడా జనరల్ బాడీస్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్కి మన డీసీఓ గారికి రిటర్న్స్ సబ్మిట్ చేయాలి. అంటే ఈ జనరల్ బాడీ మీటింగు మినిట్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఆడిట్ రిపోర్ట్లు కావచ్చు, వీళ్ళైతే బాడీలో ఏ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మార్పులు చేర్పులకు సంబంధించింది కానీ, వీళ్ళు ఈ సంవత్సరం కాలంలో ఎంత బాగా అటెండెన్స్ వచ్చారనేటువంటి అటెండెన్స్ కానీ ఇవన్నీ కూడా డీసీఓకి సబ్మిట్ చేయడం జరుగుద్ది. అయితే ఈ మధ్యకాలంలో బుచ్చి పట్టణంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు మెప్మా తరఫున చేపట్టడం జరిగింది. ప్రతి మహిళని బిజినెస్ మన government one family one entrepreneur, ప్రతి కుటుంబంలో ఒకరు ఖచ్చితంగా పారిశ్రామికవేత్తలు కావాలని దానికి రకరకాల స్కీమ్స్ పెట్టాం. వాటిల్లో పర్సనల్ లోన్స్ ఎల్హెచ్పి సెల్ అని ఒకటి పెట్టి పర్సనల్ లోన్స్ వాళ్ళకి లక్ష కావాలా, 2 లక్షలు కావాలా, 5 లక్షల దాకా కూడా లోన్లు ఇప్పించేదానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు చేసేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి నెలలో కూడా అర్బన్ మార్కెట్ అని పెట్టి అక్కడ అమ్ముకునే దానికి అవకాశం కల్పిస్తున్నాం. అలాగే వీళ్ళు తయారు చేసేటువంటి వస్తువుల్ని ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఓఎన్డిసి ఇలాంటి సెంట్రలైజ్డ్ దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ వైడ్ ఉన్నటువంటి పోర్టల్లో కూడా వీళ్ళు తయారు చేసేటువంటి ఉత్పత్తులు అక్కడ పెట్టి అవి ఎలా అమ్మాలనేది వీళ్ళకి చెప్పేదైతే, ఎలా కొనాలనేది కూడా సభ్యులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఎక్కువ భాగం చదువు బాగా కాలేజీ స్టూడెంట్స్ కానీ వీళ్ళు యూత్ అంతా చేస్తున్నారు, ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే కొనుగోలు చేస్తున్నారు. కానీ మా పొదుపు మహిళల చేత కూడా ఆన్లైన్లో ఏ వస్తువుని ఎలా కొనాలా, దాని రేట్లు ఎట్లా చూసుకోవాలని కొనిపించడం కానీ అలాంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం. కూడా మహిళల చేత కొంతమంది బైకులు ఇప్పించేసి వాళ్ళని కూడా ర్యాపిడోకి పెట్టేయాలని చెప్పని చూస్తున్నాం. మనకి ఇంకా అంత స్థాయిలోకి రాలేదు, దాన్ని కూడా ముందు ముందు తీసుకెళ్తున్నాం. ఈరోజు నెల్లూరు అక్కడ పెట్టిన వాళ్ళకి ఒక పిల్లలతో మాట్లాడుతున్న తెలుస్తుంది. ఒకరోజు ఒక 3-4 అంటే electrician, plumber, beautician, carpenter, barber ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ కొద్దిగా ఫ్రెష్ అప్ చేసి వాళ్ళని కూడా దాంట్లో హోమ్ ట్రయాంగిల్ అనేటువంటి యాప్లో పెట్టాం. అంటే ఎవరైనా మా ఇంట్లో ఎలక్ట్రీషియన్ కావాలా, ప్లంబర్ కావాలని అక్కడ మనకి ఆ సెంటర్ దానికి కానీ కాల్ చేస్తే వాళ్ళు వచ్చి రిపేర్ చేసేటట్టు అలాంటివి చేసాం. అలాగే ఇంకా వేరే డిపార్ట్మెంట్లతో కూడా కొలాబరేషన్స్తో టైలరింగ్ కానీ, బ్యూటీషియన్ కానీ ఇలాంటి ట్రైనింగ్స్ కూడా ఇప్పిస్తున్నాం మన దగ్గర లేకపోయినా కానీ. అలాగే ఇప్పుడు యూత్కి సంబంధించి కూడా ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, మామూలు మార్కెటింగ్ సంబంధించినవి కానీ అవన్నీ కూడా మన కంపెనీలు పిలిచేస్తున్నాం. ఇప్పుడు స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. డిసెంబర్ 1వ తారీఖున వాళ్ళందరికీ కూడా జాబ్ మేళా కండక్ట్ చేసి మెప్మా తరఫున వాళ్ళకి జాబ్ అవకాశం కల్పించబోతున్నాం. అలాగే సఖీ అనేటువంటి దాంతో మహిళలకి ఆరోగ్యం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఫ్రీగా ఫుల్ బాడీ చెకప్ నిర్వహించే దానికోసం కూడా రేపు నెలలో ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి అట్లాంటి క్యాంపుల్లో కూడా మన వాళ్ళకి నిర్వహించి వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ కూడా చేస్తున్నాం. అలాగే ఒట్టి సంఘాలు ఒకటే చేయటం, సంఘాలని బలోపేతం చేయటమే కాకుండా ఈ వాళ్ళకి జనాలకి ఏవైతే అవసరమో అలాంటి రకరకాల స్కీమ్స్ తీసుకొస్తున్నాం. అలాగే తృప్తి క్యాంటీన్ అనేటువంటిది ఒకటి మోడల్ చేసాం. అలాగే నెల్లూరులో అయితే స్మార్ట్ స్ట్రీట్ మైపాడు రోడ్లో బ్రహ్మాండంగా పెట్టారు, మన నుంచి కూడా పోయి చూపించారు. అది దేశంలోనే మొట్టమొదటిసారిగా మన నెల్లూరులోనే స్మార్ట్ స్ట్రీట్ వచ్చింది. ఇది వచ్చిన తర్వాత మాత్రమే విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, కర్నూలు కానీ మిగతా ప్రాంతాలకి వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా మనం తృప్తి క్యాంటీన్ పెట్టాలనేటువంటిది. అలాగే అరకు కాఫీ ఏదో గిర్లేట్లు కానీ చిన్న అన్ని 54 స్కీమ్స్ ఏవైతే ఉండయో గవర్నమెంట్ ఇతర డిపార్ట్మెంట్లు అన్నీ కూడా అవన్నీ ఒక దగ్గర పెట్టి ఎల్హెచ్పి సెల్ అని పెట్టి అందులోంచి ఇప్పించడం జరిగింది. గతంలో ఎప్పుడు లేనటువంటి వీధి వ్యాపారస్తులందరినీ కూడా 271 మందిని ఐడెంటిఫై చేసాం. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు లోన్లు ప్రాసెస్ చేస్తున్నాం. మొదటి దఫా 15,000 రూపాయలు లోన్ ఇప్పించేదానికి బ్యాంకులతో అన్ని టైప్ అయిపోయి బ్యాంకులు సబ్మిట్ చేసి ఆ లోన్లన్నీ కూడా చేయిస్తున్నాం. కాబట్టి స్ట్రీట్ వెండర్ని మొట్టమొదటిగా ఈ రోజు మనం బుచ్చిపట్టణంలో వాళ్ళందరికీ లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి తెలియజేస్తున్నాం. Thank you. ఈ కార్యక్రమానికి ఎక్కువగా మా చైర్పర్సన్ గారు బాగా సహకరించేవాళ్ళు. ఈరోజు మేడం గారు కూడా వస్తారనుకున్నాం, రాలేదు. మన